నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు js shastri గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి వినాయక చవితి దగ్గరలో ఉంది, ఆగస్టు 27 వినాయక చవితి. సో వినాయకుడిని ఇప్పుడు రకరకాల షేపుల్లో తయారు చేస్తున్నారు. వినాయకుడిని మామూలు మట్టితో చేయొచ్చు, అలానే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ఇట్లా కానీ, అలానే కాకుండా షేపులు కూడా రకరకాల, అంటే దేవుడి విగ్రహాన్ని రకరకాలుగా తయారు చేస్తున్నారు. అలా మనకి శాస్త్రీయ ప్రకారంగా అసలు వినాయకుడు ఎలాంటి విగ్రహాన్ని తెచ్చుకుంటే మనకు మంచిదంటారు? అలానే ఇప్పుడు రూపులు కానీ రకరకాల రూపాల్లో ఉంటున్నారు. సో ఏ రూపంలో ఉన్న వినాయకుడిని ఆరాధిస్తే మంచిది? అలానే ఇంకొకటి వచ్చేసి ముఖ్యంగా వినాయక చవితి చేసేటప్పుడు మనకి ఏవేవి ముఖ్యమైన వస్తువులు కొన్ని ఉంటాయి కదా, అవి ఏంటో కూడా ఒకసారి వివరిస్తారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. సకలమైన కార్యాలు సిద్ధింపజేసేది విఘ్నాలకి అధిపతి వినాయకుడు.
అవును.
అందరికీ ప్రేక్షకులందరికీ వినాయక శుభాకాంక్షలు తెలుపుతూ వినాయక చవితి యొక్క విశేష ప్రాముఖ్యాలు మీరు అన్నట్టుగా వినాయకుడికి ఏది ఉంటే మనం పూజించాలి, ఎటువంటి వినాయకుడిని పూజిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది అనే దానికి వస్తే ఇప్పుడు చూస్తున్నాము రకరకాల పెయింటింగ్లు వేయటం, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో తయారు చేయటం, వాటి మనం పూజాక్రమంలో పెట్టుకోవటం.
అవును. అవును. అవును.
మరి ఏంటంటే ఇట్లాంటి వాటికి మనం పూజ చేయొచ్చునా అని చెప్పి మీ యొక్క సందేహం.
అదే. అవును గురుగారు.
ఎందుకంటే రకరకాల విగ్రహాలు రకరకాల షేడ్స్ ఉన్న రంగులలో వాడుతున్నారు.
అవును.
మరి వాటిని పూజ చేస్తున్న ఫలితం ఉంటుందా అనే దానికి వస్తే, అది కాకుండా ఇంకో విషయం కూడా అండి, కొంతమంది కొబ్బరికాయలతో వినాయకుడు తయారు చేయటం, కొంతమంది ఏమో గాజు గ్లాసులతో తయారు చేయటం, కొంతమంది ఏమో
అదే. అవును. సీసాలతో. అవును. అదే.
కొబ్బరికాయలు వినాయకుడు చేయటం. మరి ఏంటంటే ఇవన్నీ కూడా మనం పూజ చేయొచ్చునా మీ యొక్క సందేహం అనేది నాకు అనిపించింది.
అవును. అవును గురుగారు.
మరి వాటిని మనం ఏ విధంగా తీసుకోవాలి అంటే, స్వామివారి యొక్క గణపతి అథర్వణ శీర్షం తీసుకున్నట్లయితే అందులో ఏం చెప్పబడింది అయ్యా అంటే, స్వామివారు ఆది అంత్యము సృష్టి అంతా కూడా ఆయన్నే అని.
అదే. ఓకే. ఓకే.
ప్రకృతి సిద్ధమైన పురుషుడు ఎవరయ్యా అంటే వినాయకుడే.
ఓకే.
ఎందుకంటే ఆయన పృథివీతత్వంగా తెలపబడింది. అంటే ఇక్కడ ఆయన నక్షత్రం హస్తా నక్షత్రయుక్తంలో జన్మించారు గణపతి.
ఓకే.
హస్తా నక్షత్రంలో జన్మించారు కాబట్టి పృథ్వీతత్వ రాశి కన్యారాశి.
ఓకే.
కాబట్టి ఇక్కడ పృథివీతత్వం కాబట్టి భూమితో సంబంధంగా ఉండేటువంటిది మట్టితో చేసేటువంటి వినాయకుడికి అత్యంత ప్రాముఖ్యంగా చెప్పబడింది పూజాక్రమంలో.
ఓకే.
మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తున్నారు కదా, ఈ విగ్రహాలకి ఏంటండి అనంటే దానిలో కూడా ఎంత పెద్ద విగ్రహం తెచ్చుకున్నా మనం చిన్న విగ్రహాన్ని ఇంకొంతమంది పెడుతున్నారు దాని కింద మండపాలలో, వినాయక మండపాలలో అది ఖచ్చితంగా పెట్టాలి.
అవును. అవును. అదే. అవును. అదే.
అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎన్ని రంగుల మండపములలో పెద్ద పెద్ద రంగు వినాయకుడిని పెట్టినా ఒక చిన్న వినాయకుడిని మట్టితో ఉండే వినాయకుడిని పెట్టుకుంటే మంచిది.
అవును.
ఇది నేను చెప్పేటువంటి సూచన.
ఓకే. ఓకే. శ్రేష్టం అంటారు.
శ్రేష్టమైంది, అందరికీ ఫలితం వచ్చేటువంటిది, అందరికీ వినాయకుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ఓకే. ఆహా! ఓకే.
అందుకని అందరూ క్రమం తప్పకుండా ఎంత పెద్ద వినాయకుడిని పెట్టినా చిన్న వినాయకుడిని కింద కలసం పెట్టుకునేటువంటి వారు ఎవరైనా కావచ్చు, కలసం పెట్టుకోకుండా ఉండేటువంటి వారు కొంతమంది కూడా వినాయకుడి మండపంలో మొదటి రోజు పూజ చేసుకునేటువంటి వారు.
ఓకే. ఓకే. అదే.
కాబట్టి మట్టి వినాయకుడు కొంత చిన్నదైనా పెట్టుకోవడం మంచిది.
ఓకే. ఓకే.
అలా గనక చేస్తే ఖచ్చితంగా గణపతి అనుగ్రహం కలుగుతుంది.
ఓకే గురుగారు. ఆహా!
అయితే వినాయకుళ్ళు మండపంలో ఏముండాలండి అనంటే వినాయకుడు మండప పూజలో మనం ముఖ్యంగా చూసేటువంటివి ఏకవిశంతి గరిక, ఏకవిశంతి పత్రి పూజ.
అవును. ఓకే. గరిక.
అంటే పత్రి ఏకవిశంతి అంటే 21 పత్రులతో ఆరాధన చేయమన్నారు ఒక్క రోజున.
ఆహా!
అవి తెచ్చుకోవటం, అవి శక్తి లేని కనీసం గరిక పెట్టి అర్చన చేసుకోవాలి.
ఓకే. అవును.
అది మాత్రం క్రమం తప్పకుండా చేసుకోవాల్సిన విషయం.
ఓకే.
స్వామివారికి ఉండ్రాలు, మోదకాలు, లడ్డూకము, ఇక మనం చేసుకునే పిండి వంటలు ఏవైనా పెట్టవచ్చు. అట్లాగే అది కాకుండా ఇంకా ఏం పెట్టవచ్చు అండి అంటే అటుకులు, బెల్లము, స్వామివారికి నువ్వులు, అష్టద్రవ్య ప్రసాదం ఉంటుంది.
ఓకే.
అటుకులు, బెల్లము, చెరుకు గడలు, నువ్వులు, తేనె, నెయ్యి, కొబ్బరి కొబ్బరిని కట్ చేసి సన్నటి ఎండు కొబ్బరి కట్ చేసి వేయటం, తర్వాత ఎండు ఖర్జూరం కానీ పచ్చి ఖర్జూరాన్ని వేయటం, ఇలా చేస్తే కనుక అష్టద్రవ్య ప్రసాదం అంటారు.
అదే. ఓకే.
దీన్ని హోమంలో వాడుతుంటారు.
ఓకే.
ఇది కూడా మనం అర్చనా క్రమంలో ఈ ప్రసాదాన్ని చేసి నైవేద్యం కూడా పెట్టినా స్వామి అత్యంత ఇష్టంగా భుజిస్తారని చెప్పి.
ఓకే. అంటే ప్రసాదాలు వచ్చేసి బేస్ సంఖ్యలో ఉండాలంటారా గురుగారు? అలా ఏముండదా?
ఇక్కడ సంఖ్యాక్రమం అంటే ఏది లేదమ్మా, బేసి సంఖ్యలో పెట్టాలి.
ఇన్ని అని ఏమీ లేదంటారా? ఓకే.
కొన్ని వ్రతాలకి కొన్ని వాటికి పూజాధికాల్లో మాత్రం మనకు బేసి సంఖ్యలు ఉన్నాయి, కానీ ఇక్కడ ఏదంటే బేసి సంఖ్యలు లాంటివి లేవు.
అవును. బేస్ సంఖ్య. అవును. ఏమీ లేదు. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఆరాధన క్రమంలో వస్తే మీరు రంగులు అడిగారు, ఏ రంగులో పూజ చేస్తే ఏమిటి, ఇంకో విషయం ఏంటంటే స్వామివారు రక్తం లంబోదరం రక్తకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం.
అవును. ఓకే. ఆ!
అంటే స్వామివారు ఎరుపు రంగులో ఉంటే చాలా శ్రేష్టమైనటువంటి ప్రతిమగా చెప్పబడింది.
ఆహా! ఓకే.
అంటే స్వామివారు ఎరుపు రంగులో ఉండే ప్రతిమని పూజ చేస్తే చాలా మంచిదని చెప్పబడింది.
ఓకే. ఆహా!
అట్లానే స్వామివారికి ఏకదంతం చతుర్హస్తం ఏముండాలి?
హ్మ్. ఆ!
స్వామివారికి ఏకదంతము, ఒకటే దంతం ఉండాలి, ఇంకో దంతం కట్ అయి ఉంటుంది, లేదా ఒక దంతం చేతిలో పట్టుకున్న విధానంగా ఉండాలి.
ఏకదంతం. ఒక్క దంతం ఉండాలి. అవును. హ్మ్. ఓకే.
ప్రతిమా ప్రకరణ చూస్తే కనుక చతుర్హస్తం నాలుగు చేతులు ఉండాలి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఉండాలి. హ్మ్.
పాశమ అంకుశధారిణం అంటే ఒక చేతిలో గొడ్డలి, ఇంకో చేతిలో పాశము అనేది ఉండాలి.
హ్మ్. ఆ! ఓకే. ఆ! హ్మ్.
చతుర్హస్తం పాశాంకుశం.
అదే. ఆ!
తర్వాత స్వామివారి చేతిలో ఒక లడ్డూకం, ఒక అభయహస్తం.
ఓకే.
ఇవి నాలుగు చేతులు ఖచ్చితంగా ఉండాలి ఏ వినాయకుడికైనా అని చెప్పి.
ఉండాలి. ఆ! ఓకే. మనం తెచ్చుకునే ప్రతిమకి 4 చేతులనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ!
ఏకదంతం చతుర్హస్తం పాశమం కుశధారణం వరదంచ వరదం హస్తం అంటే అభయహస్తం.
ఇలా ఒక్కొక్క చేతిలో ఉండాలి. హ్మ్. హ్మ్. అభయహస్తం ఉండాలి. ఒక్క హస్తం వచ్చేసి.
వరదంచ వరదం హస్తం.
హ్మ్.
మూషికధ్వజం అంటే కింద ఎలుక కూడా ఉండాలి.
హ్మ్. ఓకే.
గణపతి ప్రతిమకి ఎలుక కూడా ఉండాలన్నాడు వాహన ప్రకారం.
కంపల్సరీగా. హ్మ్. అవును. వాహనం కనుక. హ్మ్.
ఎలుక కూడా ఏ విధంగా ఉండాలి?
హ్మ్.
ధ్వజాకారంలో ఉండమన్నాడు.
ఓకే.
ధ్వజాకారం అంటే నిలువుగా ఉండేటువంటి ఎలుక.
హ్మ్. ఆహా! ఓకే.
మనం ఇక్కడ ఎలకంటే మామూలు ఎలకలు చూస్తాం, అది మామూలు ఎలక.
అవును. హ్మ్.
అలా ఎలక కాదు.
ఓకే.
ఎలక ఎలా ఉండాలి అంటే పొడుగ్గా ఉండేటువంటి ఎలక. శరీరం శరీరం ఉండాలంటే కాయం ఎక్కువగా ఉండాలి అన్నారు.
ఆహా! ఓకే. ఆ! ఓకే. ఆ!
అంటే మరి ఆయన పీఠం కూర్చోవాలి, గణపతి పీఠం కూర్చోవాలి అంటే మరి పెద్దగా ఉండాలి ఎలక.
అవును. అవునవును.
పైనటువంటి భాగం కాయం అనేటువంటిది ఎలక కాయం పెద్దగా ఉండాలి, నిలువుగా ఉండాలి కూర్చోవడానికి అనువుగా.
ఓకే. ఆ! పెద్దగా ఆ! ఆ!
అలా ఉన్నటువంటి ప్రతిమని రక్తవర్ణం.
హ్మ్.
మళ్ళీ స్వామివారికి ఏముండాలయ్యా? నాగయజ్ఞోపవీతం, నాగరాజు యజ్ఞోపవీధారణ అయి ఉండాలి.
ఓకే. ఆ!
తర్వాత ఏ విధంగా ఉండాలి?
దంచు.
ఒకవేళ ఆ విధంగా లేకపోతే ఇంకో విధానం ఏంటి అంటే తన యొక్క బొడ్డు భాగం పట్టహస్తం, అంటే ఈ యొక్క పట్టహస్తంలో కూడా నాగాభరణంగా ఉండాలి అన్నాడు.
హ్మ్. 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 ఓకే. ఆ!
అలా ఉండే ప్రతిమని పూజించాలి.
ఓకే.
అంటే ఇన్ని గుణగణాలు ఉంటాయి ఒక ప్రతిమను చూస్తే మనకి ఇవన్నీ ఆ గణపతిలో ఉండాలి.
ఉండాలి. హ్మ్.
ఇప్పుడేమున్నాయమ్మా, త్రిశూలం పెడుతున్నారు, శంఖచక్రాలు పెడుతున్నారు, అసలు ఏ ప్రతిమను ఏ పూజ చేయాలో ఏది తెలియని పరిస్థితులు.
అవును. <chuckles> తెలీదు. అవును.
ఇంకో నల్లటి ప్రతిమ తెచ్చుకోవచ్చా అని కొంతమందికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నల్లటి ప్రతిమ కూడా చూస్తూ ఉంటారు మీరు, వినాయకుడు నల్ల రంగు వేస్తుంటారు.
ఓకే. ఆ! అదే.
ఏంటండి ప్రతిమ నల్ల రంగు వేయచ్చా అని.
హ్మ్.
నలుపు రంగులో కూడా వేయచ్చమ్మా.
ఆ!
దానికి పేరు ఏమిటి అంటే నలుపు రంగులో ఉండేటువంటి వినాయకుడి యొక్క పేరు కూడా వేరేది ఉంది.
ఆ! ఓకే. ఏంటి గురుగారు?
దాన్ని ధూమ, మనకు ధూమకేతవే నమః అనే ఒక పేరు ఉంది.
ధూమ. ఆ! అవును.
అంటే హోమ ధూప ప్రియం దేవం స్పృత్తగా అమిసనోవతు, మనకు రుణవిమోచ గణేశ స్తుతి ఉంది.
వస్తుంది చదివేటప్పుడు. హ్మ్. హ్మ్. ఓకే.
అంటే అక్కడ ఆ రుణవిమోచ గణేశ స్తుతి ఏంటంటే ఏం చెబుతుంది అంటే మనకు ఒక 6 రకాల వినాయకుడి యొక్క స్వామి స్వరూపాలు అత్యంత ప్రాధాన్యం సంతరించుకున్నామని చెప్పబడింది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
దానిలో ధూమకేతు స్వరూపం కూడా ఒకటి.
ఓకే.
ఈ ధూమకేతువు యొక్క స్వరూపాన్ని ఎవరైతే ఆరాధనా క్రమంలో పెట్టుకుంటారో తలంచిన కార్యాలను నెరవేరుతాయని.
హ్మ్. హ్మ్.
అందుకని నలుపు ఉన్నటువంటి వినాయకుడిని ప్రతిమ పూజ చేసుకున్నా మంచిదే అంటారు.
ఓకే.
దాన్ని ధూమకేతు అని స్వరూపంగా చెప్పబడింది.
ఆహా! ఓకే. ఆహా! అవును.
అంటే మరి ఇందాక ఎరుపు వర్ణం అన్నారు, మరి నలుపు వర్ణం ఉందంటే అలా ఉండేదానికి నువ్వు వస్త్రధారణ ఎరుపుగా వేయచ్చు,
మంచిదే అయితే. అవును. ఓకే. అవును. హ్మ్. అలా.
ఎరుపు రంగు వస్త్రం వేయచ్చు.
ఓకే. ఆ!
ఇలా గణపతిలో రకరకాలు ఉన్నాయమ్మ. ఇంకా
అంటే మనం వినాయకుడిని ఎలా అంటే జనరల్‌గా ఇప్పుడు తెల్లగా ఉన్న ప్లాస్టర్ ఆఫ్ పారిస్ డైరెక్ట్ బొమ్మ తెచ్చుకున్న ఎరుపు వస్త్రం వేస్తే మటుకు శ్రేష్టం అని చెప్తారు.
కంపల్సరీ వేయాలి స్వామివారికి ఎరుపు వస్త్రము, యజ్ఞోపవీతము, తర్వాత లడ్డూకమున్న చేతిలో ఏదైనా చిన్న తీపి పదార్థాన్ని పెట్టడము, ఇలా పెట్టడము, తర్వాత గరిక అర్చనలో క్రమంలో పెట్టుకోవటము, తర్వాత దోసకాయని కూడా స్వామివారికి పెట్టచ్చు అని చెప్పి మనకు గణేష పురాణం తెలపబడింది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. కంపల్సరీ. హ్మ్. ఆ! పెడతాము. అవును. ఓకే. హ్మ్. అదే. ఆహా! ఓకే.
స్వామివారికి దవడలు చాలా చిన్నవిగా ఉంటాయి, ఎక్కువగా తినలేరు, అంత మెత్తగా ఉంటుంది కదా.
అదే. ఓకే. అవును.
దవడంటూ ఏముండదు, గజానన స్వరూపం కదా.
హ్మ్.
మన గజానుడికి ఇష్టమైంది ఏంటంటే దోసకాయ.
అవును. ఓకే.
దోసకాయని కూడా మీకు గోదావరి జిల్లాలో చూస్తే దోసకాయని కూడా పెడుతుంటారు.
హ్మ్.
ఇక్కడ పెట్టరు కానీ అక్కడ దోసకాయని పెడుతుంటారు.
అవును గురుగారు. ఓకే. ఆహా!
ఇక్కడ దోసకాయని కూడా స్వామివారికి పక్కకు పెట్టచ్చు నైవేద్యంగా.
హ్మ్. ఓకే. నైవేద్యంగా పెట్టొచ్చు. హ్మ్.
అంటే అక్కడ ఇప్పుడు మనం అన్నీ పెడతాం.
పక్కన. అవును.
ఏమేమి పెడతామంటే 4-5 రకాల పండ్లు, సీతాఫలము, వేలక్కాయ, జిల్లేడుకాయ, సొంటికాయ, తర్వాత ఇంకా వచ్చేసి వెలక్కాయ.
హ్మ్. అవును. అదే. అవును. అవును. మండపానికి కూడా కడతాం కదా!
వెలక్కాయ చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఉండాల్సిందల్లా వెలక్కాయ ఉండాలి.
అవును. అదే. అవును.
వెలక్కాయ, మారేడుకాయ ఉండాలి తప్పనిసరిగా.
హ్మ్. అదే.
వెలక్కాయలో ఉండే విశేషం ఏంటంటే వెలక్కాయని ఆ రోజు పచ్చడి చేసుకొని తింటే బుద్ధిబలం ప్రచోదంగా కలుగుతుంది అని.
హ్మ్. ఓకే. ఓకే గురుగారు.
వెలక్కాయ పచ్చడి కూడా చేసుకొని తినాలి.
అదే.
ఇలా వెలక్కాయ కూడా చాలా విశేషంగా చెప్పబడింది.
హ్మ్. అదే.
అందుకని వెలక్కాయ కూడా ఆ రోజు స్వామివారి దగ్గర పెట్టాలి.
ఆ! హ్మ్. పెట్టాలి. హ్మ్.
వెలక్కాయ, గరిక, అవునమ్మా, వెలక్కాయ, మళ్ళీ జిల్లేడుకాయ, మళ్ళీ మక్కపుట్ట, మొక్కజొన్న అంటాం కదా, ఆ మొక్కజొన్న కండిలు ఉంటే కండిగా అది పెట్టడము.
మండపానికి కడతాం కదా గురుగారు. అవును. ఇయన్నీ కడతాం. హ్మ్. అవును. హ్మ్. ఆ! మొక్కజొన్న. హ్మ్. అవును. హ్మ్.
తర్వాత మళ్ళీ మనకు ఈ ఆరాధన క్రమంలో తులసి పత్రం ఒక్కరోజే పూజ చేయాలి.
ఆహా!
తులసి పత్రం ఒక్కరోజు పెట్టి పూజ చేయాలి.
ఓకే. ఫస్ట్ డేనా?
ఫస్ట్ డే ఒక్కరోజే, ఇంకా మిగతా రోజులు పెట్టకూడదు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇక రోజు క్రమంలో మాత్రం తప్పనిసరిగా గణపతి ఇంట్లో ఎవరైనా పెట్టుకున్న బయట వినాయక మండపాల్లో కానీ తప్పనిసరిగా గరికని ఆరాధన క్రమంలో పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. పెట్టాలి.
దీంతో పాటు ఎరుపు రంగు పూలు చాలా ఇష్టమైంది స్వామికి.
హ్మ్. ఆహా!
ఎరుపు రంగుల పూలతో కూడా అర్చన చేయొచ్చు.
ఓకే.
దీంతో పాటు ఏకవిశంతి నామాలు కానీ, గణపతి సహస్రనామం కానీ, గణపతి అష్టోత్తరం 4 సార్లు చదువుకున్న స్వామి అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. ఓహో!
ఇంకా శక్తి ఉన్న వారు ఎవరైనా గణపతి హోమాన్ని చేసుకున్న హోమధూప ప్రియం దేవం రుణవిమోచన సనోబతు.
హ్మ్. ఓకే.
హోమం చేసుకునే వారికి కూడా రుణవిమోచనం కలుగుతుంది మనకు గణేష స్తుతిలో చెప్తాం.
హ్మ్.
గణేష పురాణం, ముద్గల పురాణంలో చెప్పబడింది.
ఓకే.
కాబట్టి హోమం చేసుకున్న మంచి ఫలితం ఉంటుంది.
హ్మ్. ఓకే.
హోమప్రియం అంటే స్వామికి హోమం అంటే ఇష్టమైనటువంటిది కాబట్టి.
హ్మ్.
తర్వాత స్వామివారికి ఇంకా ఇవి కాకుండా ఇంకేం చేయొచ్చునా అంటే కనుక గణపతి అధర్వణ శీర్షంతో, తర్వాత చతురావృత్తి తర్పణం ఉంటుంది, 444 తర్పణాలు ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
ఈ తర్పణం కూడా చేస్తే కనుక ఆ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, స్త్రీమ లక్ష్మి కలుగుతుంది.
ఆహా! ఓకే.
ఇటువంటివన్నీ వినాయక చవితి నవరాత్రుల్లో చేస్తే తప్పనిసరిగా.
హ్మ్.
ఇంకో విషయం, ఆరాధన చేసేటప్పుడు, పూజాక్రమం చేసే ప్రతిరోజు పూజ చేసేటప్పుడు ఒకటే సమయాన్ని పాటించాలి.
హ్మ్. ఆ!
ఒకటే సమయాన్ని ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు ఉంటారమ్మా.
ఓహో!
పొద్దున్న లేచి ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ప్రాతకాలంలోనే ఒక సమయం పెట్టుకొని ఆ సమయంలోనే 9 రోజులు అర్చన చేసుకోవచ్చు ఇంట్లో.
అవును. ఆ! ఆ! ఓకే. ఆహా!
అంతే తప్ప ఒకరోజు ఒక సమయం, ఇంకో రోజు ఇంకో సమయం.
ఓహ్!
ఇవాళ మండపాల్లో ఉండే వాళ్ళు కూడా ఒకటే వినపం, మీరు ఒక మండపం ఒకరోజు ఫస్ట్ రోజు వదిలేసినా రెండో రోజు నుంచి ఎవరైతే క్రమం తప్పకుండా అదే సమయానికి పూజ చేస్తే తప్పనిసరిగా భక్తులకి పెట్టినటువంటి ఉత్సవ కమిటీలో ఉండేటువంటి వారికి మంచి కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఆ! ఓకే. ఓకే. ఆ!
ఇది అందరూ కూడా గమనించాల్సిన విషయం.
ఓకే. ఆ! ఓకే.
అంతే తప్ప ఇవాళ వాళ్ళు రావటం లేటండి, వీళ్ళు రావటం లేటండి, వినాయకుడి కోసం ఒక రోజు ముందర వచ్చే ప్రయత్నం చేయాలి.
అంతే.
కానీ ఏదో మీరు వచ్చే ఉద్యోగాలకి లేదా ఏదో ప్రకృతి సిద్ధంగా కొన్ని ఏమైనా అవాంతరాలు వస్తే వర్షాలు లాంటివి పడితే కనుక మనం ఏం చేయలేం.
హ్మ్. అవును.
కానీ మిగతా విషయాలు మనం సమయానికి పాలన చేస్తూ చేస్తే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి.
అంతే.
ఈ విధంగా గణేశ ఆరాధన క్రమం పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయమ్మా.
ఓకే. హ్మ్.
తప్పనిసరిగా పాటించండి, గణపతి అనుగ్రహాన్ని పొందండి.
ఓకే గురుగారు. విన్నారు కదండి, ఈ వినాయక చవితికి గురుగారు చెప్పినట్లు మీరు కూడా ఈ నియమ నిష్టలతో వినాయక చవితి చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం.
ధన్యవాదాలు గురుగారు.